నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో ఒక న్యూ కన్స్ట్రక్షను, మోడర్న్ కన్స్ట్రక్షన్ అయినటువంటి న్యూ కన్స్ట్రక్షన్ హౌస్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క హౌస్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కా నెంబర్కి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర పైపులోడ్ సెంటర్ అండి. ఈ సెంటర్కి నియర్ బై ఉన్న ఈ యొక్క హౌసు నూట పది గజాలండి. నూట పది గజాల్లో కట్టినటువంటి ఈ యొక్క హౌసు ఇరవై ఇంటూ యాభై కొలతలతో వెస్ట్ ఫేస్తో ఉంది. ఈ హౌస్ న్యూ మోడర్న్ కన్స్ట్రక్షన్ అండి, బాగుంది. ఇల్లంతా కూడా సీలింగ్ చేసి ఉంది. అలాగే కింద వర్టిఫైడ్ టైల్స్ తోటి ఫినిషింగ్ ఇచ్చారు. ఈ యొక్క ఈ యొక్క హౌస్ మనకి వెస్ట్ ఫేస్ తోటి ఉంటుంది. ఇంటి ముందు ముప్పై అడుగుల రోడ్డు. ఇది గ్రానైట్ వాడారండి, మనకి అంతా గ్రానైట్ వర్క్ చేశాడు. అలాగే మంచి వెంటిలేషన్తో ఉన్నటువంటి ఈ యొక్క house double bedroom, attached bathroom, hall, kitchen, అలాగే కార్ పార్కింగ్ ఉన్నటువంటి ఈ యొక్క హౌసు నూట పది గజాలు. ఈ యొక్క house G plus one plan ఉంది, లోన్ అవైలబిలిటీ ఉంది. ఇది మనకి పైపుల రోడ్ సెంటర్లో ఉన్నటువంటి AMBHAPURAM ఏరియా అండి. దీని కాస్ట్ వచ్చి అరవై ఆరు లక్షలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఈ యొక్క హౌసు మోడర్న్ కన్స్ట్రక్షన్ హౌస్ అండి, బాగుంది. అలాగే ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు పైన ఉన్నటువంటి నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి.